Hi friends, welcome to my YouTube channel Science for Railways. RRB ALP exam analysis 2024 November 25 first shift paper analysis. మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఎగ్జామ్ రాసి ఇప్పుడే చెప్పారు. సో వాటికి సంబంధించిన క్వశ్చన్స్తో మనం అనాలిసిస్ చేస్తున్నాం. సో పేపర్ అయితే మోస్ట్లీ ఈజీగానే వచ్చిందని చెబుతున్నారు, చాలా ఈజీగానే వచ్చింది. ఒక గుడ్ అటెంప్ట్ మాట్లాడుకుంటే మాత్రం ఒక 60 క్వశ్చన్స్ పెట్టుకోవచ్చు, 60 క్వశ్చన్స్. కానీ నాకు ఫోన్ చేసి చెప్పిన కుర్రోళ్ళు అంత యావరేజ్గా రాశారంట. వాళ్ళు 40 నుంచి 45 క్వశ్చన్స్ మాత్రమే పెట్టారు. కానీ గుడ్ అటెంప్ట్ మాత్రం 60 క్వశ్చన్స్. ఓకేనా, పేపర్ ఈజీగానే వచ్చింది. ఒక్క క్వశ్చన్ క్లియర్గా మనం చూద్దాం. దీంట్లో చాలామంది చాలా క్వశ్చన్స్ చెప్పారు. సో దీంట్లో అటు ఇటుగా క్వశ్చన్స్ ఉంటాయి, ఆ విషయాన్ని గమనించండి. క్లియర్గా ఇదే అని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయేటప్పటికి 3 షిఫ్ట్ పేపర్లు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వాళ్ళు చెప్పినవి మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి, వాటికి తగ్గట్టుగా చుట్టుపక్కల క్వశ్చన్స్ మనం చదువుకుంటే మనకు బాగా ఉపయోగపడిద్ది. ఫస్ట్ క్వశ్చన్ ఫోర్స్ మీద మనకు ప్రాబ్లం అడిగాడంట. ఫోర్స్ మీద ప్రాబ్లం, ఆ వాల్యూస్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, force equal to mass into acceleration. Mass అంటే ఎంత? 10. యాక్సలరేషన్ అంటే 2.5, అంటే 25 న్యూటన్స్. ఇదిగోండి, ఫోర్స్ మీద ఒక న్యూమరికల్ అడగటం జరిగింది. నెక్స్ట్ ఫ్లవర్లో పార్ట్స్ అనమాట. ఫ్లవర్లో పార్ట్స్ ఉంటాయి కదా, స్టైల్ అని, స్టిగ్మా అని చెప్పి, ఓవరీస్ అని చెప్పి పార్ట్స్ ఉంటాయి కదా. ఆ ఫ్లవర్లోని పార్ట్స్ మీద కూడా ఒక క్వశ్చన్ అడగటం జరిగింది. నియర్గా 20 క్వశ్చన్స్ అడిగాడంట. క్లియర్గా 20 క్వశ్చన్స్ అనేవి సైన్స్కి సంబంధించి అడగడం జరిగింది. నెక్స్ట్ బ్రెయిన్ తెలుసు కదా మనకి, బ్రెయిన్లో క్రానియల్ నర్వ్స్ ఉంటాయి. క్రానియల్ నర్వ్స్, అదేవిధంగా spinal cord, cranial nerves, spinal cord, ఈ రెండింటిని కలిపి ఏ నర్వస్ సిస్టమ్ అంటారని అడిగాడంట. పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అని అంటారు. మనకి బ్రెయిన్లో ఉంటాయి కదా central nervous system, peripheral nervous system, వాటి మీద కూడా ఒక బిట్ అడిగాడు. సో బాగా గమనించండి. Next atomic number. Atomic number equal to number of protons లేదా number of electrons. Periodic table నుంచి క్వశ్చన్ రాలేదంట. పీరియాడిక్ టేబుల్ నుంచి క్వశ్చన్ ఫస్ట్ షిఫ్ట్లో రాలేదు, తర్వాత షిఫ్ట్లో వచ్చే అవకాశం ఉంది. ఇదేమో మనకి అటామిక్ స్ట్రక్చర్ నుంచి అడిగిన క్వశ్చన్. అటామిక్ నెంబర్ అంటే ఏంటి? ప్రోటాన్స్ లేదా ఎలక్ట్రాన్స్. నెక్స్ట్ ఇదిగోండి వాటర్. వాటర్తో యాసిడ్ చర్య జరిపితే ఏమైందని అడిగాడు. ఒక యాసిడ్ని తీసుకొని వెళ్ళి దాన్ని మనం వాటర్కి కలిపామనుకోండి, చాలా ప్రమాదం. వాటర్ని ఎప్పుడు యాసిడ్కి కలపాలి కానీ యాసిడ్ని వాటర్కి కలపకూడదు. కలిపితే హైలీ ఎక్సోథెర్మిక్ అయింది. అయితే క్వశ్చన్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ HCl వాటర్తో చర్య జరిపితే ఏమైంది అని అడిగాడు. ఇదిగోండి HCl H2O వాటర్తో చర్య జరిపితే H3O plus cation, Cl minus anion ఇలా ఫామ్ అయింది అనమాట. ఓకేనా, HCl plus H2O reaction జరిపితే H3O plus Cl minus. మనకి ఈ రెండు ఇచ్చి ఇది ఏంటి అని ఆప్షన్స్లో 4 ఇచ్చాడంట. వాటర్ని యాసిడ్ని వాటర్కి కలిపితే వచ్చే రియాక్షన్స్ ఏంటి అని అడిగాడు, గమనించండి. నెక్స్ట్ బ్యాలెన్సింగ్ అనమాట. Balancing of chemical equation. చాలామంది ఏమన్నారంటే కాపర్ని నైట్రిక్ యాసిడ్తో చర్య జరిపారని, లేదా కాపర్ని అమోనియంతో చర్య జరిపితే కెమికల్ రియాక్షన్ ఎలా వచ్చింది, బ్యాలెన్స్ చేయమని అడిగాడంట.
వాళ్ళకి గుర్తున్నంత వరకు చెప్పారు, కానీ అది నైట్రిక్ యాసిడా లేదా అమోనియానా అనే విషయం తెలియదు, గుర్తుపెట్టుకోండి. ఒక బ్యాలెన్స్ మీద అయితే క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్ సెల్ అనమాట. సెల్ మీద, కణం మీద అడిగాడు. కణంలో ఏటీపీ ఉత్పత్తి అయింది కదా, అడినోసిన్ ట్రైఫాస్ఫేట్, ఇది ఎక్కడ జరిగిందని అడిగాడు. మైటోకాండ్రియా. మైటోకాండ్రియా తెలుసు కదా, దీన్ని power house of the cell అంటారు. అక్కడ కణంలో శక్తి ఉత్పన్నమైందనమాట. మనకు తెలుసు కదా, 36 ఏటీపీ ఏమో ఆక్సిజన్ సమక్షంలో, ఆక్సిజన్ లేకుండా 2 ఏటీపీ ఉత్పత్తి అయింది కదా, అది మైటోకాండ్రియాలో జరిగింది. నెక్స్ట్ జెనెటిక్ ట్రైట్స్ అంట. ట్రైట్స్ అంటే లక్షణాలు. మీకు చాలాసార్లు చెప్పాను, లక్షణాల మీద, జెనెటిక్స్ మీద, హెరిడిటీ మీద తప్పనిసరిగా బిట్ అడుగుతాడని. ఇదిగో అడిగాడు చూడండి, తండ్రి నుంచి తల్లి నుంచి లక్షణాలు పిల్లలకు వస్తాయి కదా, అయితే లక్షణాలు పిల్లలకి ఎక్కడి నుంచి వస్తాయని అడిగాడు. ఇదిగోండి తండ్రి, నెక్స్ట్ తల్లి, ఇలా అడిగాడు అనమాట. దీన్ని కాస్త గట్టిగా parental mother, parental mother, next maternal father, అలా కన్ఫ్యూజ్ చేస్తూ అడిగాడంట. కాబట్టి అదే క్వశ్చన్ అయితే అదే, తల్లి తండ్రులు వాడి దగ్గర నుంచే, వాళ్ళ దగ్గర నుంచే లక్షణాలు పిల్లలకు వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. Next twinkling of stars, refraction అనమాట. రిఫ్రాక్షన్ అనే ప్రాపర్టీ ఆధారంగా అడిగాడు. ఇదిగోండి ఫోర్స్ మీద మాస్ ఇంటూ యాక్సలరేషన్ ఒక న్యూమరికల్ మాట్లాడుకున్నాం. Next convex mirror, convex mirror మీద క్వశ్చన్స్ అడిగాడంట. కాన్కేవ్ మిర్రర్ కూడా ప్రాబ్లం అడిగాడంట. కాన్కేవ్ మిర్రర్ మీద అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే హెడ్ లైట్స్, హెడ్ లైట్స్లో వాడే మిర్రర్ ఏంటి అని అడిగాడు. బండికుండే హెడ్ లైట్స్లో వాడే మిర్రర్ ఏంటి? Concave mirror. Concave మిర్రర్ని ఇలా అడగల, కన్వర్జింగ్, డైవర్జింగ్ అలా కన్ఫ్యూజన్ చేస్తూ అడిగాడంట. డైవర్జింగ్ అంటే కాన్వెక్స్ మిర్రర్, కన్వర్జింగ్ అంటే కాన్కేవ్ మిర్రర్, అలా ఇండైరెక్ట్ అడిగాడు. హెడ్ లైట్స్లో వాడే మిర్రర్ ఏంటి? కన్వర్జింగ్, డైవర్జింగ్ అలా అడిగాడు అనమాట. నెక్స్ట్ ఏ మెటల్ హాట్ వాటర్తో కూల్డ్ వాటర్తో చర్య జరిపిద్ది అని అడిగాడు. కొన్ని మెటల్స్ ఉంటాయి, అవి హాట్ వాటర్తో మాత్రమే చర్య జరుగుతాయి, కొన్ని కూల్ వాటర్తో మాత్రమే చర్య జరుగుతాయి, కొన్ని అసలు వాటర్తోనే చర్య జరపవు. ఇది ఆల్రెడీ నేను చాలా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో మాట్లాడాం, సేమ్ అదే క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ సోడియం, పొటాషియం, ఇవి సాఫ్ట్ మెటల్స్ అనమాట. వీటిని వాటర్తో స్టోర్ చేయకూడదు. మరి ఎక్కడ స్టోర్ చేయాలి? కిరోసిన్లో స్టోర్ చేయాలి. నెక్స్ట్ పొటెన్షియల్ ఎనర్జీ డెఫినేషన్ మాట్లాడాడంట. ఒక వస్తువుని తీసుకెళ్ళి కొంత ఎత్తులో పెట్టాం, ఇది భూమి, ఎర్త్. ఎర్త్ నుంచి ఒక వస్తువుని కొంత ఎత్తులో పెట్టినప్పుడు ఆ వస్తువు కలిగి ఉండే ఎనర్జీ ఏంటి అని అడిగాడు. పొటెన్షియల్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి. వస్తువుకి పొజిషన్ ద్వారా వచ్చిన ఎనర్జీని పొటెన్షియల్ ఎనర్జీ అంటారు. Next H equal to I square into R into 2, heat అనమాట, హీట్ లాస్. ఎలక్ట్రిసిటీలో హీట్ లాస్ మీద ఒక క్వశ్చన్ అడిగానని చెప్పి స్టూడెంట్స్ చెప్పారు. నెక్స్ట్ ప్లమ్ పడ్డింగ్ మోడల్, పుచ్చకాయ నమూనా, మనకు తెలుసు కదా ఎలక్ట్రానిక్స్ సంబంధించి పుచ్చకాయ నమూనా, దాని మీద కూడా ఒక క్వశ్చన్ అడిగారని స్టూడెంట్స్ చెప్పారు. నెక్స్ట్ స్నెల్స్ లా అన్నారు, ఇది ఎంతవరకు నిజమో తెలియదు. నెక్స్ట్ యానిమల్ కింగ్డమ్, యానిమల్ కింగ్డమ్లో జంతువులు ఇచ్చి కానిది ఏంటి? ఇన్కరెక్ట్.
ఇన్కరెక్ట్ దాన్ని అడిగాడంట. నెక్స్ట్ ప్లాంట్ టిష్యూస్లో ఎపికల్ మెరిస్టమ్, ఇంటర్కాలరీ మెరిస్టమ్ ఉన్నాయి కదా మనకి. లెంత్ ఎత్తు పెరగడానికి ఒకటి, గిర్త్ పెరగడానికి ఒకటి, మధ్య నోట్స్ పెరగడానికి ఒకటి మనం మాట్లాడుకున్నాం కదా టిష్యూస్. ప్లాంట్ టిష్యూస్ మీద బిట్ వచ్చింది, యానిమల్ కింగ్డమ్ మీద బిట్ వచ్చింది. నెక్స్ట్ లెన్స్ ప్రాబ్లమ్స్ అన్నమాట. లెన్స్ ప్రాబ్లమ్స్ ముఖ్యంగా ఒకటి లేదా రెండు అడిగాడంట. ఇవండి ఫస్ట్ షిఫ్ట్ అడిగిన క్వశ్చన్స్. ఓకేనా? మనకు తెలిసిన స్టూడెంట్స్ రాసిన వాళ్ళు ఇవి చెప్పారు. మోస్ట్లీ అటు ఇటుగా ఇవే వస్తాయి. ఓకేనా? పేపర్ అయితే ఈజీగా వచ్చింది, భయపడాల్సిన పని ఏమీ లేదు, కన్ఫ్యూజన్ పడాల్సిన పని ఏమీ లేదు. సో పేపర్ ఈజీగా వచ్చింది. గుడ్ అటెంప్ట్ 60 60 చెప్పుకుంటున్నారు. ఒక యావరేజ్ స్టూడెంట్ 40 నుంచి 45 వరకు పెడుతున్నాడు. ఓకేనా? ఇవి కాకుండా ఇదిగోండి జామెంట్రీ నుంచి క్వశ్చన్స్ ఏమి అడగలేదంట. ఆల్జిబ్రా, ఎల్సిఎం, హెచ్సిఎఫ్ వీటి నుంచి క్వశ్చన్స్ అడిగాడు. జీకేలో హెచ్ఎస్బి బ్యాంక్ చైర్మన్, అదేవిధంగా ఖేలో ఇండియా గేమ్స్కి సంబంధించి డిఆర్డిఓ హెడ్ క్వార్టర్, జాగ్రఫీకి సంబంధించిన ఈ క్వశ్చన్స్ ఇవి అడిగాడు. వీటిని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. సైన్స్ అయితే ఎక్కువగా మనం మాట్లాడుకుని అడిగాడు. ఓకేనా? సో ఈ అడిగిన వాటి మీద చాలా జాగ్రత్తగా అవేర్నెస్ క్రియేట్ చేసుకుని ఇలాంటి వాటిని చాలా జాగ్రత్తగా చదువుకుంటూ ఉంటే నెక్స్ట్ షిఫ్ట్ తర్వాత రాసే వాళ్ళకి బాగా ఉపయోగపడింది. ఓకేనా? మళ్ళీ చివరికి ఈ రోజు సాయంత్రానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ షిఫ్ట్లు, ఈ మూడు షిఫ్ట్లకు సంబంధించిన టోటల్ క్వశ్చన్స్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరు భయపడమాకండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఎర్లీగా అనాలిసిస్ వీడియోస్ కూడా నేను పెడతాను. ఓకేనా? మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం. Thank you very much for watching my video. Bye.